నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three R news. Ibrahimpatnam మండలం కొండపల్లి మున్సిపాలిటీ పరిసర ప్రాంతాల్లో వరుస చోరీలకు పాల్పడుతున్న నలుగురు నేరస్తులను అదుపులో తీసుకున్నారు పోలీసులు. పన్నెండు లక్షల విలువ కలిగిన బంగారం, ఒక కేజీ మూడు వందల గ్రాముల వెండి, యాభై వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు సీఐ చంద్రశేఖర్ తెలియజేశారు. సీసీ కెమెరాలతో పాటు అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ పోలీసులు నేరాలను ఛేదిస్తున్నారని ఈ సందర్భంగా సీఐ చెప్పారు. నేరాలకు పాల్పడితే పోలీసులను తప్పించుకోలేరని, కఠిన చర్యలు ఉంటాయని ఆయన హెచ్చరికలు జారీ చేశారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం three R news చేస్తోంది.
మన స్టేషన్ పరిధిలో పెండింగ్ కేసులు ఎటువంటి లేవు. మన మన స్టేషన్ పరిధిలో ఏటీఎం దగ్గర కేసులు పెండింగ్లో లేవు. అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి Ibrahimpatnam police station crime number మూడు వందల నలభై ఏడు బై రెండు వేల ఇరవై ఐదు ఆ కేసులో మా క్రైమ్ సిబ్బందికి, క్రైమ్ ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు కొండపల్లిలో శాంతినగర్ దగ్గర ఓల్డ్ వైన్ షాప్ వెనకాతల ఖాళీ స్థలంలో ఒక ముగ్గురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళని విచారణ వాళ్ళని విచారించి వాళ్ళ దగ్గర నుండి సుమారు పన్నెండు లక్షల రూపాయలు విలువ చేసే బంగారు ఆభరణాలు, ఒక కేజీ వెండి, తర్వాత ఒక యాభై వేల రూపాయలు నగదు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో వాళ్ళు చేసినటువంటి నేరాలు ఇంకా మూడు వందల నలభై ఏడు బై రెండు వేల ఇరవై ఐదు కాకుండా ఇంకా మూడు నేరాలు చేసినట్లుగా ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి ఆ చోరీ సొత్తుని స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఇంకొక కేసులో క్రైమ్ నెంబర్ మూడు వందల యాభై ఏడు బై రెండు వేల ఇరవై ఐదు కేసులో ఒక ఇబ్రహీంపట్నం ఫెర్రీ డౌన్లో ఒక ప్రతాప్ రెడ్డి అనే అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతను కూడా ఒక కేసులో నేరం ఒప్పుకొని అతని దగ్గర నుంచి మూడు వందల గ్రాములు సిల్వరు, ఒక బైక్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే గత నెల ముప్పయో తారీఖున కోడే సింధు అని కొండపల్లిలో ఉంటారు ఈవిడి, శాంతినగర్లో. ఈమె గారు భర్త ఫ్యామిలీ మెంబర్స్ తోటి షిరిడి వెళ్ళడం జరిగింది ఇరవై ఆరో తారీఖుని. మళ్ళీ తిరిగి ముప్పయో తారీఖుని తిరిగి వచ్చేసరికి ఆవిడ ఇంట్లో వెనక డోర్ నుంచి ఎవరో గుర్తు తెలియని దొంగలు ప్రవేశించి ఆ ఐరన్ బీరోలో, ఐరన్ సేఫ్లో ఉన్నటువంటి గోల్డ్, తర్వాత సిల్వరు దొంగతనం చేసినట్లుగా మాకు రిపోర్ట్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా మేము కేసు నమోదు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఎన్టీఆర్ జిల్లా police commissionerate C P commissioner of police Shri S V Rajasekhar Babu గారు ఇమ్మీడియట్గా స్పందించి వెంటనే దాన్ని దర్యాప్తు చేసి ఆ దొంగల దోషుల్ని పట్టుకొని చోరీ సొత్తుని స్వాధీనం చేసుకోవాలని ఇచ్చిన ఆదేశాల మేరకు మేము కొన్ని టీములుగా విడిపోయి సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా సీసీ కెమెరాలు, తర్వాత ఫింగర్ ప్రింట్లు, తర్వాత సీడీఆర్లు సహాయంతో ఈ ఆ యొక్క కేసుని ఛేదించి నిన్న మా బృందం కొండపల్లిలో ముగ్గురు ముద్దాయిలు అరెస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. వారి నుంచి ఈ చోరీ సొత్తుని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇదే క్రమంలో వేరొక కేసు మూడు వందల యాభై ఏడు బై రెండు వేల ఇరవై ఐదు రిజిస్టర్ చేయడం జరిగింది ఆగస్టు నాలుగో తారీఖునే. ఆ కేసులో కూడా ముద్దాయి ప్రతాప్ రెడ్డిని మా బృందం సాంకేతిక పరిజ్ఞానం ఆధారంతో ఫెర్రీ డౌన్లో వాళ్ళని కూడా అదుపులో తీసుకొని అరెస్ట్ చేసి అతని నుంచి ఒక బైకు, ఒక మూడు వందల గ్రాముల వెండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా విజయవాడ ఎన్టీఆర్ జిల్లా police commissioner Shri S V Rajasekhar Babu గారు కమిషనర్ అంట కమిషనరేట్ మొత్తం అంతా కూడా ఎక్కువ కెమెరాలు పెట్టి ఈ దొంగతనాలు కానీ, లేకపోతే మిస్సింగ్ పర్సన్స్ని కానీ, లేకపోతే హిట్ అండ్ రన్ కేసుల్లో వెహికల్స్ కానీ ఛేదించడం కోసం ఎక్కువ కెమెరాలు పెట్టించడం జరిగింది. సురక్ష పథకం కింద ఇవన్నీ జరగటం జరిగింది. అదే క్రమంలో ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఇప్పటి వరకు మూడు వందల పద్దెనిమిది కెమెరాలు మేము పెట్టడం జరిగింది. హైవే మీద, విలేజెస్లోను, అపార్ట్మెంట్లోను అన్ని చోట్ల పెట్టడం జరిగింది. ఈ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధి ఎక్కువ కావడంతో ఇంకా ఎక్కువ కెమెరాలు పెట్టాల్సి ఉంది. కానీ ఇప్పటికే ఈ సీసీ కెమెరాలు పెట్టడం వల్ల చాలా దొంగతనం కేసులు, చాలా మిస్సింగ్ కేసులు, తర్వాత ఈ యొక్క ట్రాఫిక్లో యాక్సిడెంట్స్ చేసి హిట్ అండ్ రన్ చేసిన వెహికల్స్ ఇవన్నింటిని మేము ఛేదించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము ప్రజలకు ఇచ్చే సమాచారం సందేశం ఏంటంటే, ఎవరైనా ఊరు వదిలి వెళ్ళేటప్పుడు వారి యొక్క విలువైన వస్తువులు, నగదు, ఈ యొక్క బంగారం ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా లాకప్ లాకర్లో లాకర్లో భద్రపరచుకోవాలి, లేదా బంధువుల ఇళ్లలో జాగ్రత్త పెట్టుకుని వెళ్ళ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. లేకుంటే వాళ్ళు బంధువుల ఇళ్ళకి కానీ తీర్థయాత్రలకు కానీ వెళ్ళేటప్పుడు మాకు తెలియజేస్తే మాకు ఎల్హెచ్ఎంఎస్ అని ఒక యాప్ ఉంది, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని. ఆ యాప్ ప్రకారం వాళ్ళ ఇంట్లో కెమెరాలు ఫిట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా దొంగలు ఆ ఇంట్లోకి ప్రవేశించాలని ప్రయత్నిస్తే మాకు కంట్రోల్ రూమ్కి అలారం వస్తుంది. అక్కడి నుంచి మాకు అలర్ట్ మెసేజ్ వస్తుంది. మేము బీటోళ్ళని కానీ ఉన్న స్టాఫ్ని కానీ పంపించి ఆ ఇంట్లో ఎవరైతే దిగారో వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. అందుచేత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి బయట ఊళ్ళు వెళ్ళేటప్పుడు బయట ఊళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళ విలువైన వస్తువుల్ని లాకర్లో పెట్టుకోవడం కానీ, లేకపోతే బంధువుల ఇంట్లో పెట్టుకోవడం కానీ, లేకపోతే ఎల్హెచ్ఎంఎస్ యాప్ ద్వారా కెమెరాలు పెట్టించుకోవడం కానీ చేయాలి. అలాగే ఈ సందర్భంగా ఇటువంటి దొంగతనాలకు పాల్పడే వ్యక్తులకి మేము ఇచ్చే హెచ్చరిక ఏంటంటే, మా నుంచి తప్పించుకునేవారు ఇదివరకు, కానీ ఇప్పుడు సీసీ కెమెరాల నుంచి డ్రోన్స్ నుంచి వాళ్ళు తప్పించుకోలేరు. ఎక్కడ ఎటువంటి నేరం చేసినా కూడా ఏదో ఒక మూల నుంచి కెమెరా మాకు సమాచారం ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు జరిగిన చోరీల్లో కూడా కొంతవరకు దొంగలు తెలివిగా సీసీ కెమెరాలను తప్పించుకునే ప్రయత్నం చేశారు. అయినా కూడా మాకు సీసీ కెమెరాల వల్ల పరిజ్ఞ వాటి వల్ల ఫుటేజ్ రావడం జరిగింది. సీసీ కెమెరాలే కాకుండా మాకు ఇంకా చాలా సోర్సెస్ ఉన్నాయి. సీడీఆర్లు పెడతాం, లొకేషన్స్ పెడతాం, ఫింగర్ ప్రింట్స్ తీస్తాం, పాత రికార్డ్స్ తీస్తాం. ఇవన్నిటి వల్ల కూడా వాళ్ళు ఎక్కడి నుంచి తప్పించుకోలేరు. కాబట్టి దొంగతనం చేసే వ్యక్తులు కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా అందరూ కూడా పోలీసు వారికి సహకరించాలి. సహకరించి ఏదైనా దొంగతనం జరిగిన వెంటనే ఇమీడియట్గా ఆ సీన్ డిస్టర్బ్ చేయకుండా మాకు సమాచారం అందించాలి. కేసులు రిజిస్టర్ చేసి మేము వాటిని ఛేదిస్తాం. Thank you.
Sir, శాంతినగర్లో ఎన్నిళ్లలో దొంగతనం జరిగింది సార్?
మొత్తం ఐదు ఐదు దొంగతనాలు రిపోర్ట్ అయినాయి. ఐదు కూడా నాలుగు కేసుల్లో ఒక ముగ్గురు వ్యక్తులు పాల్పడినట్టు మాకు తెలిసింది. ఇంకొక కేసులో ఒకే ఒక సింగిల్ అఫెండర్ చేశాడు. మొత్తం
ఇప్పుడు ఈ నలుగురు కూడా స్నేహితులేనా సార్?
ఒకే ఊరు, ఓకే.
ఒకే ఊరు.
సార్, బాధితులు చెప్పిన వివరాలు కాకుండా పోలీసులు సొంత నిర్ణయ సొంత లెక్కలు రాశారనేది బాధితులు ఆరోపిస్తున్నారు సార్.
అవాస్తవం, not not true.
పోలీసు గణాంకాలు.
Sir, దొంగ సొత్తు.